Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారు కాబట్టి ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామనేసి హామీ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లో గెలిచారు, దాదాపు 2 నెలలు పైన అవుతుంది. సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి మనకైతే ఆ హామీ నెరవేర్చాలనేసి మనకైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. అలానే మనకైతే పాత వాలంటీర్స్ కూడా విధులు తీసుకోవాలి. ఎవరైతే గతంలో రాజీనామా చేశారో వాలంటీర్ వ్యవస్థకి వాళ్ళని కూడా విధులు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచి విధులు తీసుకుంటారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలి దానిపై ఈ వీడియో క్లియర్ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు అయితే మనకైతే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామనేసి హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆ హామీ నెరవేర్చాలని మనకైతే వాలంటీర్స్ అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. పాత వాలంటీర్స్ ఆ హామీ అయితే అమలు చేయాలనేసి మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. అలానే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీస్ పథకాలు అయితే ఇచ్చారు. కాబట్టి ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి నిర్ణయం తీసుకున్నారు. మొత్తాన్ని అయితే ఇవన్నీ పరిగణలోకి తీసుకుని మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. కాబట్టి ఇది ఒక శుభోదయం అని చెప్పొచ్చు. మనకైతే ఒకసారి ఇక్కడ చూసుకుంటే 3 నెలల బకాయిలు ఇవ్వాలని, 10,000 జీతం హామీని వెంటనే అమలు చేయాలని వాలంటీర్ల అసోసియేషన్ డిమాండ్ చేసింది. గత ఎన్నికల ముందు రాజీనామా చేసిన 1,00,000 మంది విధుల్లోకి తీసుకోవాలని కోరింది. రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ ఉద్యోగుల భద్రతపై స్పష్టమైన ప్రకటన చేయాలని, లేదంటే CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan తమ ఆవేదన తెలిపేలా ఈ నెల 31 నుంచి వాలంటీర్ నివేదిక కార్యక్రమం నిర్వహిస్తామని ప్రకటించింది. చూడవచ్చు. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించే వాలంటీర్స్ అయితే కొన్ని కారణాలు రాజీనామా చేశారు. కాబట్టి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని మనకైతే వాలంటీర్స్ అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో అలానే మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి నెలకు 10,000 జీతం అయితే ఇస్తామనేసి అది కూడా అమలు చేయాలనేసి గత 3 నెలలుగా మనకైతే బకాయిలు అయితే విడుదల చేయలేదు కాబట్టి ఆ బకాయి కూడా విడుదల చేయాలనేసి మనకైతే వాలంటీర్ అసోసియేషన్ అయితే డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపైతే మంత్రివర్గ సమావేశం అయితే ఉంది. కాబట్టి ఈ మంత్రివర్గ సమావేశంలో మనకైతే కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. లేకపోతే ఈ నెల 31వ తేదీ నుంచి వాలంటీర్ నివేదిక కార్యక్రమం నిర్వహిస్తామనేసి వాలంటీర్ అసోసియేషన్ అయితే తెలిపింది. కాబట్టి మొత్తానికైతే ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే మనకైతే విధి విధానాలు మొత్తం అయితే ఖరారు చేసి మార్గదర్శకాలతో పాటు మొత్తం విడుదల చేయబోతుంది. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు విధులు తీసుకుంటారనేసి రేపైతే మనకైతే తెలపబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. రేపు మంత్రివర్గ సమావేశం నిర్వహించి ఆ మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకొని మనకైతే రేపైతే వాలంటీర్ సంబంధించిన స్పష్టత అయితే రాబోతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఆలోపు మీరైతే ఎంతవరకు చదువుకున్నా మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox మీ ఇవన్నీ రెడీ చేసుకోండి. రేపటి నుంచి మనకైతే మార్గదర్శకంగా విడుదల చేస్తారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.